రాష్ట్రపతి దగ్గర పోరు, ప్రధానమంత్రి దగ్గర పోరు. గవర్నర్ పెండింగ్ పెట్టుకుంటే ఎందుకు సుప్రీంకోర్టు పోతలేరు? ఇంకా కూడా మళ్ళీ ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నాను నేను, ఎందుకు సుప్రీంకోర్టు పోతలేరు? మీరు సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు చేస్తామని చెప్పిండ్రు. సెప్టెంబర్ ముప్పై లోపలైనా సుప్రీంకోర్టుకు పోండి. డీమ్ టు బి అప్రూవ్డ్ అనుకుంటే ఇదే ఎలక్షన్లో బెనిఫిట్ అవుతుంది కదా బీసీలకు. ఆ తర్వాత ఇంకొక ఆర్డినెన్స్ తెచ్చిర్రు, అది పెండింగ్ ఉంది గవర్నర్ గవర్నర్ దగ్గర. కనీసం దాని మీద సుప్రీంకోర్టు పోండి, దాని మీద కూడా పోతలేరు. మళ్ళీ నిన్న కొత్త కథ, ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ ఎత్తేస్తామట. కామెడీ రోజు రోజుకి ఏంది ఇది? ఎందుకోసం అంటే ఇదంతా బీహార్లో ఎన్నికలు అవుతున్నాయి. వాళ్ళ రాహుల్ గాంధీ గారి పిఆర్ యాక్టివిటీకి రోజు ముచ్చట చెప్పాలి ఆయన. ఇక్కడ వీళ్ళు నిన్న ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఎత్తేస్తున్నామని కొత్త కథ చెప్పిండ్రు. మీరు చూడండి, రేపెల్లుండి నుంచి రాహుల్ గాంధీ బీహార్లో ఏం మాట్లాడతాడు, హమ్నే పచాస్ పర్సెంట్ సీట్ తోడుది అంటాడు ఆయన బీహార్ ఎన్నికలలో. ఆయన అక్కడ చెప్పుకోవాలి కాబట్టి పిఆర్ యాక్టివిటీ కోసం వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు తప్పితే బీహార్ ఎన్నికల కోసం తెలంగాణ బీసీ బిడ్డలను బలిపెడుతున్నారు రేవంత్ రెడ్డి గారు తప్పితే నిజంగా చిత్తశుద్ధితోని బీసీలకు ఏదైనా బెనిఫిట్ చేద్దామనే ఉద్దేశమే మీకు లేదు. అటువంటి ఉద్దేశం మీకు ఉంటే మీ వైఖరి ఇట్లా ఉండదు. కేవలం కాంగ్రెస్ పార్టీ బీసీలను నయవంచన చేస్తున్నది. మీరు ఇట్లనే చేస్తుంటే బీహార్ ఎన్నికలు వస్తే మేము తెలంగాణ జాగృతి మొత్తం పోయి బీహార్లో మీకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తాం. తెలంగాణ బీసీలను మీరు మోసం చేసిరని చెప్పి అక్కడికి పోయి కూడా మీకు ప్రచారం చేస్తాం. మీ యొక్క బండారం కూడా బయట పెడతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బీసీల విషయమైనా కాళేశ్వరం విషయమైనా చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా మీ వైఖరిని ఎండగడతామని చెప్పి తెలియజేస్తూ, సిబిఐ ఎంక్వైరీ చేసుకున్నా మీరు ఏ ఎంక్వైరీ చేసుకున్నా కేసీఆర్ గారు మాత్రం కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారని మళ్ళొకసారి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా మీ అందరి దగ్గర కూడా నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి, జై కేసీఆర్.
మీరు గతంలో చెప్పిన దయ్యాలు.